యజమాన్యస్య జాతకరీత్యా ద్వాదశ భావ స్థాన స్థితాః ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు శుభఫల ప్రాప్త్యర్థం యజమాన్యస్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనార్థం మమ నివాసిత గృహ అఖండ స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థం మమ సత్సంతాన అఖండ విద్యాపారంగతా సిద్ధ్యర్థం మమ యజమాన్యస్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనార్థం జనాకర్షణ ద్వారా రాజ్యాధికార యోగ్యత సిద్ధ్యర్థం బుధాదిత్య యోగ్యత సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన భక్తిపూర్వక విశేషతః మహారుద్రాభిషేక పూజాంచ కారయిష్యే. కుడి చేత విగ్రహం తాకాలి, రెండింటిని తాకాలి. బ్రహ్మే రైట్ హ్యాండ్
సరే,
రెండు
రెండు చేతుల రెండు రెండు
కాదు, రెండింటిని తాకాలి. ఆ చేయి మీకు తాకాలి. బ్రహ్మేశోయం విశ్రేయస్సాగాసేహేమనామురే సాగంగాతుంగభద్రేయం సత్యమేతం సంశయ ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
సాగంగాతుంగభద్రయం సత్యమేకం సంశయః.
మేడం చెప్పండి. మహాజ్యోతి మయ అలంపుర క్షేత్ర విరాజనే జోగుళ శక్తి యుక్తాయాం బ్రహ్మేశానాయ మంగళం.
మహాజ్యోతి మయ అలంపుర క్షేత్ర విరాజనే జోగుల శక్తి యుక్త బ్రహ్మేశనాయ మంగళం.
ఆ పాత్ర తీసుకొని దాని తీసుకుని ఆ యొక్క ఆ యొక్క ముడితో ఆ యొక్క రసాలను మిళితం చేస్తూ కొన్ని రకాలైన ప్రయోగాలు జరిపి ప్రయోగాల ఫలితంగా బంగారాన్ని తయారు చేశారు. ఆ విధంగా తయారు చేసిన బంగారంతో ఇదే ప్రాంగణంలో చుట్టుముట్టు ఇదే తరహాలో ఇలాంటి ఆలయాలు అదనంగా మరొక ఎనిమిది ఆలయాలు నిర్మాణం చేశారు. ఇప్పుడు మీరు వచ్చేదాకా వచ్చే ముందు నాలుగు ఆలయాలు బయట కనిపించాయి.
కొన్ని కనిపించాయి.
ఇది ఒక ఆలయం, మళ్ళీ అమ్మవారి ఆలయం వెళ్ళే ముందు మరో మూడు ఆలయాలు ఉన్నాయి. ఇట్లా తొమ్మిది ఆలయాలు. బాలబ్రహ్మ, గరుడ బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, కుమార బ్రహ్మ, తారక బ్రహ్మ, పద్మబ్రహ్మ, అర్క బ్రహ్మ, సర్గ బ్రహ్మ, తొమ్మిది ఆలయాలు. ఈ తొమ్మిది ఆలయాల సముదాయాన్ని అన్నింటి కలిపి నవబ్రహ్మాలయాలు లేదా నవలింగ దివ్య భవనం అని పిలుస్తారు. యావత్ ప్రపంచంలోనే నవబ్రహ్మాలయాలు ఒక అలంపులో తప్ప మరెక్కడా లేవు.
ఓకే.
ఏమి నవబ్రహ్మాలయాల నవబ్రహ్మ గొప్పతనం ఏమి అంటే నవబ్రహ్మాలయాలు అనేది నవగ్రహాలకు అధిష్టాన దైవాలు.
ఉమ్,
ఇప్పుడు రాముల వారి అను ఆంజనేయ రాముల వారు ఆంజనేయ స్వామికి అధిష్టాన దైవం.
ఉమ్,
ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలంటే ఆంజనేయ స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, సింధూర లేపనం చేయొచ్చు, వడలమాల వేయచ్చు, తమలపాకులు పెట్టుకో, రకరకాల సుందరకాండ పని అన్నీ చేయొచ్చు. అదే రాముని దగ్గర కూర్చొని చేస్తే ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి వస్తారు, ఎందుకంటే అధిష్టాన దైవాలు.
ఉమ్.
సో ఇక్కడ నవబ్రహ్మాలయాన్ని దర్శనం చేసుకొని అందుకు మూలకారకుడు ఏంటంటే ఆ యొక్క బాలబ్రహ్మేశ్వరుడు అభిషేకం చేస్తే మనకు తెలియకుండా ఆ యొక్క నవగ్రహ ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకొరకే సంకల్పంలో ఎక్కడా లేకుండా ఒక అలంపూర్లో మాత్రం ఆ, బుద్ధికారక, మేధోకారక, బుధగ్రహ, పత్నికారక, కళత్రకారక, సుఖగ్రహ, ఆరోగ్యకారక, యశోకారక, సూర్యగ్రహ, ఇవన్నీ మనం చెప్తూ వస్తాం అనమాట.
ఆ!
అందుకు నవగ్రహ నవబ్రహ్మాలయాన్ని దర్శనం చేసుకుని అందుకు మూలకారకుడు అంటే బాలబ్రహ్మేశ్వరికి అభిషేకం చేస్తే నవగ్రహ ఇది వర్ణం తొలగిపోతాయి. స్వామివారి పక్కన మనకి ఇక్కడ కనిపించే విగ్రహం విష్ణు సాలగ్రామ.
హ్మ్.
ఈశ్వరుడికి లింగం ఎట్లయితే ప్రతిరూపమో విష్ణువుకు ప్రతిరూపం విష్ణు సాలగ్రామ. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఈ విష్ణువు ఇక్కడ ఎట్లా అంటే ఏకకాలంలో ఇక్కడ శివుడికి విష్ణువుకి అభిషేకం చేస్తున్నాం. ఎప్పుడైతే నదిలో నదీ తీరాన్ని ఇక్కడ వెలిసినాడో నదిలో కొనుక్కొచ్చిన ఆ యొక్క సాలగ్రామను మాధ్వాచార్యుల వారు ఇక్కడ స్వామివారికి వాయు ప్రతిష్టాపన చేశారు. యంత్ర ప్రతిష్ట వేరే, వాయు ప్రతిష్ట వేరే. అందుకొరకు ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఏకాలం చేస్తారు. ఈ ఆలయాలను కూడా పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఆరో శతాబ్దం బాదామి చాళుక్యులు రెండవ పులకేశి నిర్మాణం చేశారు.
చాళుక్య. ఓహ్!
చాళుక్యులు క్షేత్రానికి దక్షిణ కాశీ, కాశీతో తత్సమానంగా చెప్తారు ఈ అలంపూర్ను. బ్రహ్మేశోయం సవిశ్వేశ, కాశీలో విశ్వేశ్వరుడు, అలంపూర్లో అలంపూర్లో బ్రహ్మేశ్వరుడు. సా కాశీ హేమలాపురం, అక్కడ కాశీ, ఇక్కడ హేమలాపురం. ఈ అలంపురానికి పూర్వం హేమలాపురం. హేమ అంటే బంగారం, బంగారం కూడా తయారు చేస్తారు.
హ్మ్.
ఏ మేరకు వాస్తవం మనకు తెలియదు, కానీ విగ్రహం కింద స్వామివారి కింద స్వర్ణాలయం ఉంది అని చెప్తారు. అందులో రైతలింగము, వజ్రలింగము, స్ఫటికలింగము, మరకతలింగము, ఆ తర్వాత వెండిలింగం, ఇవన్నీ ఉన్నాయని చెప్తారు.
ఓహ్!
ఇవన్నీ ఆర్కియాలజికల్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంతే. అనంత పద్మనాభ స్వామి ఆ స్థాయిలో నీలమలకం మనం ఊహించలేదు. ఇట్లా ఈ స్వామివారు కూడా ఉంది అని చెప్తారు పూర్వం. దాదాపు పన్ అలంపూర్ యొక్క గొప్పతనం ఏమంటే గ్రామదేవత ఎల్లమ్మను మొదలుకొని జగత్పితృ అంటే పార్వతీ పరమేశ్వరులు లేని ఆ ఆలయాలు. అలంపూర్లో అన్ని ఆలయాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, పాండురంగ స్వామి, సూర్యనారాయణ స్వామి, దక్షిణామూర్తి.
ఓహ్!
అలంపూర్ అనేది ఒక అరగంట తిరగాల్సిన ఆలయం కాదు, ఒక రోజు మొత్తం కేటాయించాలి. అందుకొరకే చెప్తారు బాల బ్రహ్మేశ్వరాయాస్తు. ఇవన్నీ స్కాంద పురాణం బేసిక్ మనకు. బాల బ్రహ్మేశ్వరాయాస్తు భక్తకల్ప ద్రుమాయచ కోటి లింగ స్వరూపాయ స్వర్ణలింగాయ మన అస్తు అంటే ఉన్నారు ఎవరు? బాలబ్రహ్మేశ్వర స్వామి. ఎక్కడ భక్తకల్ప ద్రుమాయ, భక్తుల పాట, కోటి లింగ స్వరూపాయ. ఈ ఒక స్వామివారికి అభిషేకం చేసి కోటి లింగాలు. ఇక్కడ కోటి లింగాలు అంటే కోటి దేవతామూర్తులుగా మనం తీసుకోవాలి. సో అలాంటి కోటి దేవతామూర్తులను పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి తత్ఫలితం వస్తుంది.
హ్మ్.
స్వర్ణలింగాయ మంగళం. విశేషించి అలాంటి లింగం బంగారు లింగం కాబట్టి కింద కూడా స్వర్ణాలయం ఉందని చెప్తున్నారు. పైగా విగ్రహం నుంచి బంగారం చేయడం జరిగింది. ఇవన్నీ శాస్త్రీయ మనకు ప్రమాణాలు ఉన్నాయి. స్వర్ణలింగాయ మంగళం ఉన్నతమైన స్థానం అన్నమాట. సో స్టార్ట్ చేద్దాం మేడం. యాదే ధర్మేణిష్టమహస్తే భమోదేదనః తయాస్మాన్ విశ్వదర్శయజ్ఞ పరిభుజ నమస్తే అస్వాయుధాయ విష్ణవే ఉభాభ్యాం తే నమో బాహుభ్య సదాశివాయ శ్రీమన్ మహా దేవాయ నమః.
తదేహ జగనిడుష్టమాస్తే బభూవ తేదనో తయాస్మాన్ విశ్వదక్షిణస్య అపరిభుజ నమస్తే అస్వాయుధాయాన తథా విష్ణవే ఉపాభ్యాం నమో బాహుభ్యాం.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః. బుధస్య దీర్ఘ బుద్ధించ మంత్రే మంత్రే రహస్యంచ శుక్ర సౌఖ్యంచ శని శాంతించ రాహో రాజ్యంచ కేతూనాం ప్రబలగం సహస్ర గావో విభవన్. మహాపుష్పాయాస్త పుష్పైః బృహస్పతి.